దగ్గర ఇది 200 రూపీస్ కాడి నుంచి 2000 రూపాయలు దాకా ఉన్నాయండి. రకరకాల ప్యాకింగ్, ప్లెయిన్ ఉంటుంది, స్ట్రైప్స్ ఉంటుంది, చెక్స్ ఉంటుంది. ఈ ఓన్లీ కాంబోస్ లోనే దాదాపు నా దగ్గర 20 ఐటమ్స్ ఉంటాయి. ఇవన్నీ పెట్టుబడికి చాలా బాగుంటుంది, మ్యారేజ్ పర్పస్ చాలా బాగుంటుంది. కొన్ని జ్యువెలరీ బాక్స్ ప్యాకింగ్ చాలా డిఫరెంట్, చాలా రాయల్ లుక్ ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
భలే ఉంది సార్. ఇది పక్కన పడేస్తా ఇంక ఇది వద్దు.
ఇదిగోండి. అసలు ఇంకేంటంటే మీరు నగలు దాచుకోవాలంటే బ్రహ్మాండంగా దాచుకోవచ్చు.
ఇది చూద్దాం. ఇప్పుడు మేము ఈ బాక్స్ కోసం ప్యాంట్ షర్ట్ కొనాలి కదా, బాగుంది సార్.
ప్యాంట్ షర్ట్ కొనాలి. ఇలా మీకు ఏంటంటే ఎట్ టైం మన దగ్గర 50 కావాలి 50 ఉంటాయి, 10 కావాలి 10 ఇస్తాము, 100 కావాలి 100 వస్తాము. ఎట్ టైం ఎంత కావాలంటే అంత స్టాక్ ఉంటుంది. పెట్టుబడికి ఈ మధ్య చాలా మంది ఇలాంటి చాలా ప్రిఫర్ చేస్తున్నారు. ఎంత రేంజ్ లో అంత రేంజ్ లో ఉంటాయి.
బ్రాండెడ్స్ ఏమేమి ఉంటాయి సార్ మన దగ్గర?
అలా షూటింగ్ షూటింగ్ అయితే ఆల్ బ్రాండ్స్ ఉంటాయి మేడం. డైమండ్స్ ఉంటుంది, సిఆర్ఎం ఉంటుంది. దీనిలో బ్రాండ్ వెళ్తే సపోజ్ ఇది 500 రూపీస్ పేరు. దీని మీద అదే డైమండ్స్ వచ్చేస్తే, సిఆర్ఎం వచ్చేస్తే 800, 1000 రూపాయలు అలా అయిపోద్ది. ఇది ఏంటంటే మన సొంత మ్యానుఫ్యాక్చర్ మేడం ఇది.
ఓకే, కాబట్టి మనకి రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయండి.
ఎస్ ఎస్ రీజనబుల్ కాస్ట్ ఉంటుంది.
మరి సింగిల్ ఇస్తారా సార్ ఎవరైనా కావాలంటే?
ఎస్ మేడం, సింగిల్ ఇస్తాము, 5 అయినా ఇస్తాం, 10 ఇస్తాం.
Okay.
Different different packing, different different items.
అలా వస్తాయి.
ఎస్.
ఓకే, ఇట్లా బ్రాండెడ్ ఉంటాయి, అన్బ్రాండెడ్ ఉంటాయి, రెండు ఉంటాయి.
Yes madam, క్వాలిటీ దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది మేడం. అసలు 200 రూపీస్ కాడి నుంచి 2000 రూపీస్ దాకా రకరకాలు.
ఓకే, ఇవన్నీ ఓకే, ఇప్పుడు ఎలాగో పెళ్లిళ్ళ సీజన్ ఉంది కాబట్టి మనకి పెళ్లిళ్ళకి పెట్టుబడులకి ఏదైనా మెన్స్ వేర్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా బాలాజీ కట్ పీసెస్ అయితే విజిట్ చేయండి. అడ్రస్ ఒకసారి చెప్పండి సార్.
నా పేరు శ్యామ్ అగర్వాల్. ఫోన్ నెంబర్ వచ్చేసి 9246401075. కుమ్మరి స్ట్రీట్ అండి, ఆవల్ హాస్పిటల్ ఆపోజిట్, విజయవాడ 1 టౌన్ ఉంటుంది, 1 టౌన్ అండి.
ఓకే.
కుమ్మరి స్ట్రీట్ ఉంటుంది.
ఓకే.
మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే ఫోన్ నెంబర్ కాల్ చేసినా సరే ఈజీగా మీకు అడ్రస్ లొకేషన్ పంపిస్తాం.
ఓకే అండి, Krishnaveni complex back side వస్తుంది కదా.
Back side, yes madam.
Okay.